ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ నమస్కారాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన ధ్యానాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు భగవద్గీత 1వ అధ్యాయం 6వ శ్లోకం. యుధామన్యుక్ష విక్రాంత ఉత్తమౌజాక్ష వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాక్ష సర్వ ఏవ మహారథః. చూడండి, ఇక్కడ దుర్యోధనుడు వరుసగా పేర్లు చెప్తున్నాడు. నిన్న కూడా తెలుసుకున్నాం మనం. కానీ భగవద్గీత దృష్టిలో ఇది కేవలం పేర్లు కావు, ఇవి మన మనసులోని స్థితులను చూపించేటువంటి అద్దాలు, అర్థాలు. ఈ 6వ శ్లోకంలో దుర్యోధనుడి భయం మరింత లోతుగా మనకు భయపడినట్లు తెలుస్తుంది. ఎందుకంటే అతడు చెప్పేది యువకులు, తర్వాత తదుపరి తరం, కొత్త శక్తి, ఈ మూడింటి గురించి ఆయన భయపడుతున్నాడు. ఎవరు? దుర్యోధనుడు. అంటే ఇప్పుడే కాదు, రేపు కూడా వాళ్ళదే ఆ రాజ్యము, అధికారము, బలము, ధైర్యము అని ఇలా రకరకాలుగా అతను భయపడుతున్నాడు. ఈ శ్లోకం యొక్క అర్థం రాసుకోండి. యథామన్యుడు ధైర్యవంతుడు, విక్రాంతుడైన ఉత్తమౌజుడు, వీర్యవంతుడైన సౌభద్రుడు, అభిమన్యుడు, అలాగే ద్రౌపది పుత్రులు, వీళ్ళంతా కూడా మహారథులే. కానీ చూడండి, వీళ్ళంతా మహారథులే. ఇవి చూడ్డానికి పేర్లే, కానీ వీటి వెనుక ఉన్నటువంటి ఆ పేర్ల ఉన్నటువంటి భయం వెనుక ఆ దుర్యోధనుడి మనస్సు ఎంతో కంపిస్తుందండి. సరేనా? ఒక్కొక్క పదానికి యొక్క అర్థం తెలుసుకుందాం. ఫస్ట్ మనం యుధామన్యుడు అంటే యుద్ధాన్ని ఆనందంగా స్వీకరించిన వాడు, అంటే యుద్ధం చేయడంలో వెనుకాడని వాడు, ధర్మం కోసం పోరాడటాన్ని భారం అనుకోని వాడు. ఈయన యుధామన్యుడైన అనేవాడు యుద్ధాన్ని ఆనందంగా స్వీకరిస్తాడంట. ఈయన ఇంకా ఎట్టి పరిస్థితిలో వెనకంజ వెయ్యడు. ఈయన ధర్మం కోసమే పోరాడతాడు, భారం అనుకోడు ఆయన. ఎవరు? యుధామనుడు. మరి దుర్యోధనుడికి ఇది ఎందుకు భయం?
ఎందుకంటే దుర్యోధని మనసు ఎలా ఉంటుంది, ఎలాంటి వాడంటే దుర్యోధనుడు ఇతను భోగం కోసం జీవించేవాడు, పోరాటం వస్తే భయపడేవాడు. అందుకే అతను అనుకుంటున్నాడు, వాళ్ళ పక్షంలో అంటే నా పక్షంలో పోరాటానికి భయపడని, వాళ్ళ పక్షంలో పోరాడటానికి భయపడని మనుషులు కూడా ఉన్నారు. ఎవరి పక్షంలో? పాండవుల పక్షంలో. అందుకే ఇక్కడ దుర్యోధనుడు అందరిని చూసి భయపడుతున్నాడు. దీన్ని బట్టి మనం మన జీవితంలో ఏమర్థం చేసుకోవాలంటే, మన జీవితం సాఫీగా మనకు సాగిపోతుంటే మనకేమనిపించదు. కానీ ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం వెనకడుగు వేస్తాం. వెనకడుగు వెయ్యకూడదు. ధర్మం కోసం మనం పోరాడటానికి ఎంతటికైనా సిద్ధపడాలి. చూడండి, మన జీవితంలో మనం జ్ఞానం పెంచుకోవడానికి కూడా వెనకడుగు వెయ్యకూడదు. ఎందుకోసం? ఇప్పుడు చూడండి, మనమే ఉన్నాం. ఇప్పుడు ఈ ఆత్మజ్ఞానాన్ని పొందుతున్నాం, ధ్యానం చేస్తున్నాం, జ్ఞానాన్ని పొందుతున్నాం. పొందేటప్పుడు కొన్ని విషయాల్లో కొంతమంది వెనక్కి పక్కకు తప్పుకుంటారు. తప్పుకుంటున్నారా లేదా? పక్కకు తప్పుకుంటున్నారు. అలా ఎప్పుడూ పక్కకు తప్పుకోవద్దు. తప్పుకుంటే ఎవరికి నష్టము? ఎవరైతే వెనక్కి జరుగుతున్నారో వాళ్ళకే నష్టం. అవునా? ఇప్పుడు మనకు విశ్వద ఉంది. విశ్వదకి ఏం చెప్తున్నా నేను? నేర్చుకోమని చెప్తున్నా అన్నీ. వెనకడుగు వేస్తుంది, పక్కకు తప్పుకుంటుంది. దానివల్ల ఎవరికి నష్టం? నాకు కాదు, జూమ్లో ఉన్న వాళ్ళు ఎవరికి కాదు. వీడియోలు ఆన్ చేసుకోమంటే ఆన్ చేసుకున్న వాళ్ళకు కూడా ఇది నష్టం. విశ్వద నేర్చుకోనందుకు కాదు, ఎవరైతే ఆసక్తితో ఆన్ చేసుకొని వింటారో వాళ్ళే ఎదుగుతారు. మనం దీనికి నిదర్శనగా కౌరంపేట నాగలక్ష్మమ్మని చెప్పుకోవచ్చు. అవునా? ఆమె మొదట్లో లైట్కు వెలుతురుగా కూర్చోమంటే కూడా నేను నా మొహం చూపించను అని చెప్పేది. అవునా? అనంగనంగనంగా లైట్ వేసుకొని కూర్చుంటుంది. ఇప్పుడు ఎంత మంచిగా జ్ఞానాన్ని అందుకుంటుంది, చెప్తుంది. చూడండి, బుక్ పెట్టడానికి తయారయ్యింది, అన్మ్యూట్ చేయనికి నేర్చుకుంది, ఎన్ని నేర్చుకుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఒకటి చూసి నేర్చుకోవాలి. వాళ్ళు ఎందుకు ఎదుగుతున్నారు, నేను ఎందుకు ఎదగట్లేదు అని. అంతే కదా. మనం ఎప్పుడు మూసుకొని ఉన్నామనుకోండి, ఇంకెప్పుడు అట్లే ఉంటాం. అందుకే ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి, అందరికీ రాని విద్య అంటూ ఏది లేదు. భగవంతుడు అందరికీ తెలివిచ్చిండు. ఇప్పుడు మనందరికీ కళ్ళు, ముక్కు, చెవులు, చేతులు, కాళ్ళు అందరికీ ఒకేలాగిచ్చిండా లేదా? ఈ జ్ఞానాన్ని కూడా మనం గత జన్మ దాన్ని బట్టి, మనం నేర్చుకునే దాన్ని బట్టి ఉంది, మన లోపల ఎంతో నిక్షిప్తమైంది. మనకు మన గురువుల ద్వారా తెలుసుకున్నాం. మనం తెలుసుకున్నామా లేదా? మనం ఈ జ్ఞానాన్ని మన లోపల ఎంతో నిక్షిప్తమైందని తెలుసు కదా. మరి ఆ జ్ఞానాన్ని బయటికి వెలికి తీయాలంటే కొంచెం కష్టపడాలి. నువ్వు అసలు కష్టపడకనే పోతివి. ఈ చెవులో విన్నావు, ఈ చెవులో వదిలిపెట్టినావు, ఎలా బయటకు వస్తావు? ఎలా నేర్చుకుంటావు? ఎందుకు ఇంతగానం చెప్తున్నారు గురువులు అనేది కొంచెం మనం ఆలోచించాలి. ఆలోచించకుంటే అక్కడ ఏమయ్యేది లేదు. మళ్ళీ ఒక 58 జన్మలో 100 జన్మలో ఎక్కువ తీసుకుంటాం అంతే. తీసుకోవడానికి రెడీగా ఉన్న వాళ్ళు అలాగే వీడియోలు ఆఫ్ చేసుకొని నేను చెప్పింది వినకుండా అలాగే ఉండండి, ఓకేనా? ఆ దుర్యోధనుడు ధర్మం అధర్మం అని చెప్పినా కూడా నాకు ఇది అధర్మమే ఇష్టము అని తను తన ప్రాణాలనే ఇది చేసుకోవడానికి తెచ్చుకున్నాడు. చెప్తున్నారు నువ్వు చేసేది ధర్మం కాదు అని కృష్ణుడు చెప్పిండు, ద్రోణాచార్యుడు చెప్పిండు, భీష్ముడు చెప్పిండు. ఎంతమంది చెప్పినా వినకుండా అధర్మాన్నే పట్టుకున్నాడు. చివరికి ఏమైంది? మీ పని కూడా అంతే అవుతుంది. ఎవరెవరు వినరో మీ పని కూడా అంతే అవుతుంది. దానికి ఏమీ లేదు, భయపడేది లేదు, బాధపడేది లేదు, నాకు నష్టం వచ్చేది ఏమీ లేదు. ఓకేనా? నెక్స్ట్ ఉత్తమౌజుడు అంటే విక్రాంతుడు. ఎవరైనా ఎప్పుడు వెనక్కి తగ్గని వాడు. ఇతనికి ధైర్యంలోనూ కష్టంలోనూ ముందడుగు వేస్తాడు. మరి ఇది ఎందుకు దుర్యోధనుడికి కలవరం అంటే, అతనికి తన లోపల ఉన్నటువంటి నిజం తెలుసు. ఏమని? తన ధైర్యం మాటల వరకే, పరిస్థితి కఠినమైతే భయం మొదలవుతుంది. అర్థమైంది కదా? విక్రాంతుడు ధైర్యము ఏమంటారు, కష్టాల్లో వెనక్కి అడుగు వేసేవాడు కాదు ఈ విక్రాంతుడు అనేవాడు. మరి ఇది చూసి దుర్యోధనుడికి కలవరం ఎందుకంటే అతడు తన లోపల ఉన్నటువంటి నిజం తెలుసు. ఏమని? తనకున్నటువంటి ధైర్యం మాటల వరకే. కొంతమంది మాటలే మాట్లాడుతుంటారు కదా, అసలు పనికి వచ్చే వరకు వెనకడుగు వేస్తారు. చెప్తారు, నీకెందుకు మేడం, నేనున్నా, నేను చూసుకుంటా, మీరు ఎప్పుడు పిలిస్తే నేను అప్పుడు వస్తా, మీరు ఏది చేయమంటే అది చేస్తా అని చెప్తారు కదా. కరెక్ట్ టైంకి వచ్చి పిలిచిన అనుకోండి, ఏదో ఒక వంక చెప్పి పక్కకు తప్పించుకుంటారు. ఉన్నారా లేదా అలాంటి వాళ్ళు?
మరి మన జీవితంలో మనం అలా ఎప్పుడూ చేయదు. ఆ దుర్యోధనుడికి ఉన్నట్లు మనం చెయ్యొద్దు. మాట్లాడడానికి ధైర్యం ఉంది, ఉట్టిగా మాటల వరకు ఎన్నో చెప్తారు, అసలైన టైం వచ్చే వరకు అంటారు చూడండి, చెయ్యిచ్చారు అసలైన టైంకి వచ్చే వరకు అని చెప్తుంటారు. అవునా? చేస్తుంటారా లేదా? మన నిజ జీవితంలో మనం ఎంతోమందికి చేస్తుంటాం. అలా ఎప్పుడు మనం చెయ్యొద్దు. మాటలు కూడా మాట్లాడొద్దు. నీకెందుకు మేము చేస్తాము అంటారు, అది కాదు. చేసినప్పుడే ఓకే, అంతే కదా. మరి కొంతమంది ఉంటారు, అమ్మో నేను ముందు మాట ఇవ్వను, మాట ఇస్తే మళ్ళీ మీరు చెయ్యకుంటే అంటారు. అలా కూడా ఉండొద్దు. ఎందుకు? మన మనస్సు ఎప్పుడు మనం ఏది చెప్తే అదే వినేటట్లు మనం చేసుకోవాలి. అందుకే చెప్తారు గురువు, యద్భావం తద్భవతి. నువ్వేది భావిస్తావో అదే జరుగుతుంది. కానీ నీవు మాట్లాడేటప్పుడు నువ్వేదైతే నిర్ణయించుకుంటావో దాన్ని పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఉంటే నీవేదైనా సాధించగలుగుతావు. నేను చేస్తానో చేయనో ఇప్పుడు మాట్లాడినంత మాత్రాన అంటే కాదు, నేను ఏదైతే మాట్లాడినో అదే చేస్తాను అనేది మనం ఇక్కడ చూసుకోవాలి. మళ్ళీ ఈ శ్లోకం మనకి ఏం చెప్తుందంటే, నిజమైనటువంటి ఆ ధైర్యం మనం మాటల్లో కాదు, మనం చేసే పనుల్లో చూపించాలి. అది మనం చేయాల్సింది. ఈ శ్లోకం ద్వారా మనం నేర్చుకోవాల్సింది అదే, చేసి నిరూపించాలి. ఓకే, నెక్స్ట్ సౌభద్రుడు, అభిమన్యుడు. సౌభద్రుడు అంటే సుభద్ర పుత్రుడు అభిమన్యుడు. మరి ఈ అభిమన్యుడు ఎలాంటి వాడు అంటే చిన్న వయసులోనే మహావీరుడు, చక్రవ్యూహంలో ప్రవేశించే ధైర్యం కలవాడు, తెలిసినంతలోనే ధర్మం కోసం యుద్ధం చేసినవాడు. మరి ఇక్కడ దుర్యోధనుని భయము శిఖరానికి చేరింది. వాళ్ళ దగ్గర ఇప్పటి తరం మాత్రమే కాదు, రాబోయే తరం కూడా బలంగా ఉంది అని కదా. అభిమన్యుడు ఎంతో ధైర్యవంతుడు, పద్మవ్యూహంలో ఆయన ప్రవేశించే ధైర్యం చేసిండు, పోయిండు కూడా. తెలిసినంతలో ధర్మం కోసం యుద్ధం చేసిండు. ఇవన్నిటిని చూసి దుర్యోధనుడికి భయమైంది. ఏంటి, ఇప్పటి వాళ్ళే కాదు, వాళ్ళ కొడుకులు కూడా ఎంతో ధైర్యవంతులు, బలవంతులు, గొప్పవాళ్ళు అని చెప్పేసి దుర్యోధనుడి యొక్క భయం శిఖరాగ్రానికి చేరింది. మరి మనం మన జీవితంలో దీని గురించి ఆలోచిస్తే, ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక సంస్థలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు, వీళ్ళకంటే తెలివైన వాళ్ళు వస్తారు. మనం మన జీవితంలో కూడా చూసుకుంటే ఇప్పుడు ఏంటి, మనమే ఉన్నాం, మనం ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం, ఒక 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, 25 సంవత్సరాల నుంచి చేసేవాళ్ళు ఉన్నారే అనుకో, ఉన్నారు, ఓకే. మన తర్వాతి వాళ్ళు ధ్యానం చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క జ్ఞానానికి మన యొక్క జ్ఞానానికి చూస్తే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. వాళ్ళని చూస్తే ఏమనిపిస్తుంది, అబ్బా వాళ్ళెంత అంటే ఇవన్నీ బుద్ధి పెట్టి ఆలోచించే వాళ్ళకి అనిపిస్తుంది. మాకేమి అనిపించదు అని అనుకుంటే నేనేం చేయలేను దాని గురించి. ఎటు తిరిగి మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనం మన జీవితంలో దీన్ని ఎలా తీసుకోవాలంటే, మనం మన స్థాయిలో మనం చేసుకుంటూ పోతాం. మన తర్వాతి స్థాయి వాళ్ళు మనకంటే హుషారు ఉంటే అప్పుడు మనకిక్కడ ఏమనిపిస్తుంది, భయం మొదలవుతుంది పాత వాళ్ళకు. ఎందుకు మొదలవుతుంది అంటే, అరే వాళ్ళు నాకంటే ఎదిగిపోతున్నారు, నేను ఎదగాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళకు భయం అవుతుంది. నేను ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇంతే జ్ఞానం ఉంది నాకు, వాళ్ళు చూడు మొన్నైతే వచ్చారు ఎంత నేర్చుకున్నారు అని ఎదుటి వ్యక్తి గురించి నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తావు, నీ యొక్క ఆత్మ ఉన్నతికి ఎప్పుడైతే పాటు పడాలనుకుంటావో చూస్తావో అప్పుడు మాత్రమే నీకు భయం ఉంటుంది. ఎప్పుడొస్తే ఏముందిలే, వాళ్ళ యొక్క గత జన్మను బట్టి వాళ్ళు ఉన్నారు, నా జన్మను బట్టి నేనున్నాను అనుకునే వాళ్ళకి ఏమనిపించదు. కానీ ఇక్కడ దుర్యోధనుడి మనస్సు అలా లేదు. ఎందుకంటే ఆయన ఉన్నది అధర్మంలోనే. వాళ్ళు చూడు, వాళ్ళే కాదు వాళ్ళ పిల్లలు కూడా ఈ యొక్క ధర్మ మార్గంలో బలంగా ధైర్యంగా ఎన్నింటి కష్టాలైనా ఎదుర్కోవడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు అని చెప్పేసి అక్కడ దుర్యోధనుడికి భయపడుతున్నాడు. అర్థమైంది కదా. నెక్స్ట్, ద్రౌపదేయులు అంటే తల్లి ధైర్యం పిల్లలలో. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే తల్లికి జరిగిన అవమానాన్ని మరచిపోని పిల్లలు, ధర్మం కోసం పోరాడే వారసులు. ఇక్కడ ఒక గొప్ప బోధ కనిపిస్తుంది మనకు, తెలుసుకుందాం అదేంటో. తల్లి గుణం పిల్లల్లో కనిపిస్తుంది. ద్రౌపదికి ఉన్నటువంటి సహనం, ఆత్మగౌరవం, ధర్మంపై నమ్మకం ఇవి పిల్లల్లో శక్తిగా మారాయి. ద్రౌపదేయులంటే ద్రౌపది యొక్క పుత్రులు. ఆమెకు 5 మంది కొడుకులు కదా, వాళ్ళు తల్లి యొక్క గుణాలన్నీ ఆ పిల్లలకు వచ్చేసాయి. ఏంటివి? సహనం, ఆత్మగౌరవం, ధర్మంపై నమ్మకం. మరి ద్రౌపది దేవి సభలో అవమానించినటువంటి ఆ సందర్భం గుర్తు చేసుకుంటే ఎవరికైనా బాధనే అనిపిస్తుంది. ఇది మహాభారత యుద్ధంలో జరిగినటువంటి ఒక అతి గొప్ప సంఘటన.
ఆ అవమానం అనేది ఆమెకు ఒక్కదానికే కాదు, మొత్తం ధర్మానికే అవమానం జరిగింది అక్కడ. మరి ఆ జరిగినటువంటి ఆ అవమానానికి ద్రౌపదీదేవి కన్నీరు, ఎంతో కన్నీరు కార్చింది. కానీ అక్కడ ఆమె కేవలం కోపం ఒక్కటే కాదు, ధర్మం నిలబడాలి అనే తపన ఆమెలో ఉంది. ఎందుకంటే ఒక స్త్రీకి ఇంతటి అన్యాయం జరగొద్దు. మరి ఒక తల్లి వదిన అంటే తల్లితో సమానమే. కానీ మరి అక్కడ వాళ్ళు ఎవరు చూడలేదు, ఎవరు కౌరవులు. ఆ ధర్మం కోసం, ఆ ధర్మాన్ని కాపాడాలి అనే తపన్నే ఆమెలో ఉన్నటువంటి ఆ సహనము, ఆ తపన, ఆ ధైర్యము అవన్నీ ఆ 5 మంది పిల్లలకు శక్తిగా మారింది. ఆ ద్రౌపది పుత్రులు చిన్న వయసు నుంచే వాళ్ళు యుద్ధానికి సిద్ధంగా తయారయ్యారు, వాళ్ళు అలా ఉన్నారు. మరి వారు యుద్ధం చేయడం కోసం కాదు, తన యొక్క తల్లి గౌరవాన్ని ఆ యుద్ధ రంగంలో కాపాడాలి అంటే తన తల్లికి జరిగినటువంటి అన్యాయాన్ని ఖండించాలి అని చెప్పేసి ఆ పిల్లలు ఎంతో సంసిద్ధులయ్యారు. దీన్ని మన జీవితంలో ఎలా అన్వయించుకోవాలి అంటే రాసుకోండి. ఇది మన జీవితంలో ఎలా మన జీవితానికి ఇచ్చేటటువంటి బోధ ఏంటి అంటే, ఇచ్చే బోధ ఏంటి అంటే వాళ్ళివ్వరు, మనకు మనంగా దీన్ని అర్థం చేసుకోవాలి. రాసుకోండి. తల్లి అనుభవించిన బాధ, ఆమె చూపిన విలువలు పిల్లలలో వ్యక్తిత్వంగా మారాలి. తల్లి మౌనంగా భరించిన అవమానం కూడా పిల్లలలో ధైర్యంగా న్యాయపరంగా మారాలి. ద్రౌపదీదేవి పిల్లలు ప్రతీకారం కోసం కాదు, న్యాయం కోసం, ధర్మం కోసం నిలబడ్డారు. అర్థమైంది కదా? ద్రౌపదీదేవి పిల్లలు ప్రతీకారం కోసం కాదు, న్యాయం ధర్మం కోసం. మరి మన జీవితంలో మనం ఎలా జీవిస్తామో మన పిల్లలు కూడా వాటిని అర్థం చేసుకుని అవలంబించడానికి అవకాశం ఉంటుంది. మన యొక్క మాట, మన విలువ, మనం ఒక మాట మాట్లాడి ఇంకొకటి చేసామనుకో, మా అమ్మని ఇట్లా చేస్తుంది, ఇంకా మనం ఎలా ఉంటే ఏముంది. మనం ధర్మాన్ని పాటించకుండా, సత్యాన్ని ఆచరించకుండా, సృష్టికి విరుద్ధంగా మనం అనుసరించామనుకోండి, మన పిల్లలు కూడా అట్లాగే తయారవుతారు. అందుకే చిన్నప్పటి నుంచి మన పిల్లలకు సత్యం, ధర్మం, న్యాయం అన్నీ సరి అయినటువంటి గుణాలనే మనము నేర్పించాలి. మనం కూడా వాటినే ఆచరించాలి. అప్పుడే మన పిల్లలకు కూడా అవే వస్తాయి. అవి చెయ్యంగా వచ్చేదే కష్టం.
కదా. మనం ఎంత ఆచరించినా మన పిల్లలకు వచ్చేది కష్టం. ఇంకా అందుకే మనం ఏం చేయాలి? పిల్లల కోసం కాదు, మనం సృష్టికి అనుగుణంగా జీవించాలి. ఓకే, నెక్స్ట్ సర్వ ఏవ మహారథః. ఏమంటున్నాడు దుర్యోధనుడంటే వీళ్ళంతా మహారథులే అంటున్నాడు. ఇది ఇంకా ఆయన అంగీకారం అయిపోయింది. ఎవరు? కౌరవులలో దుర్యోధనుడు మెయిన్ ఆయనే కదా. పాండవులంతా మహారథులే అని చెప్పేసి ఒప్పుకుంటున్నాడు. భయం ఉన్నవాడు నిజాన్ని తప్పకుండా ఒప్పుకోవాల్సిందే, అక్కడ ఇంకేమీ లేదు. అక్కడ అహంకారం ఉన్నవాడు ఇంకా దాటడానికి ఎంత ప్రయత్నించినా అక్కడ ఏది మూసుకపోదు. ప్రయత్నిస్తాడు కానీ ఎప్పుడో ఒకప్పుడు ఒప్పుకోవాల్సిందే. ఓకే, అందుకే మనకి ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే ఆ దుర్యోధనులో భయం ఉంది, అసూయ ఉంది, చివరికి ఇంకా నేను ఓడిపోతాను అనే ఊహ కూడా ఆయనకు వచ్చేసింది. ఓకే, మరి దుర్యోధనుడి యొక్క మనసు స్థితి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అతనికి భయం, దేనికోసం భయం? కొత్త శక్తి వస్తుంది అని. అతని అసూయ దేనికి? తరతరాలకు ధర్మం కొనసాగుతుంది అని. అతని అహంకారం ఎందుకు? అయినా సరే నా చెయ్యే పైది అని అనుకోవడం. అతని అస్థిరత అంటే మాటలు ఎక్కువ, నమ్మకం తక్కువ. దుర్యోధనికి యొక్క మనస్థితి ఎట్లుంది అంటే పాండవులకు కొత్త శక్తి వస్తుందని, తర్వాత ధర్మం వాళ్ళది ఇంకా తరతరాలుగా అట్లాగే కొనసాగుతుందని. అయినా సరే ఏం చేస్తున్నాడు? నేనే పై చెయ్యి, నాదే పై చెయ్యి అని అహంకారంతో విర్రవీగుతున్నాడు. ఆ అహంకారంతో విర్రవీగడం వల్ల అహంకారం ఉన్న మనిషికి మనసు స్థిమితంగా ఉండదు. మాటలు ఎట్లా అంటే అట్లాగా మాట్లాడు, తను మాట్లాడిన మాటల మీద తనకే నమ్మకం కూడా లేదు. ఇది దుర్యోధనుని యొక్క పరిస్థితి. ఇక్కడ మనం మన జీవితానికి ఎలా దీన్ని అన్వయించుకోవాలంటే నోట్ చేసుకోండి. ధర్మం తరతరాలకు శక్తిని ఇస్తుంది. అందుకే మనం ధర్మాన్ని పాటించాలి. భయం ఉన్నవాడే ఎదుటివారి బలాన్ని లెక్క పెడతాడు. యువతలో బలం ఉంటే భవిష్యత్తు బలం, యువతలో ధర్మం ఉంటే భవిష్యత్తు బలంగా ఉంటుంది.
మంచి గుణాలు ఉన్న చోటే దేవుడి కృప ఉంటుంది. అహంకారం ఉన్న చోట భయం తప్పదు. ఇప్పుడు ఇంక ఇవన్నీ మనం నోట్ చేసుకున్నాం కదా, నోట్ చేసుకున్నాం కాబట్టి మనం మన జీవితంలో ఇక్కడ మనం దుర్యోధనులమా, అభిమన్యులమా, కృష్ణులమా, ధర్మరాజులమా అని ఎవరికి వాళ్ళం మనం విచారణ చేసుకోవాలి. అవునా? మనలో భయం ఉందనుకో, మనం ఎదుటి వారిని ఎలా లెక్క పెడుతున్నాం? మనం ధర్మంలో నిలబడ్డామా? ఆ ధర్మంలో మనం ముందుకు సాగుతున్నామా లేదా మనం అధర్మంలో జీవిస్తున్నామా అనేది ఇవి మనం ఎవరికి వాళ్ళం మన జీవితంలో విచారణ చేసుకోవాలి. ధర్మం మన వైపు ఉందనుకోండి, ఈరోజు కాదు రేపు కాదు, మనం మన యొక్క జన్మను చాలించిన తరతరాలుగా మన యొక్క బలం మన వెంటనే ఉంటుంది. మననే గుర్తు చేసుకుంటారు. మనం మన తదనంతరం కూడా పలాని వాళ్ళు ఇలా ఉన్నారు అనే విధంగా మనం జీవించాలి. ఇవి మనం భగవద్గీత శ్లోకం ద్వారా నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది, ఆచరించాల్సింది. అర్థమైంది కదా? ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.